ప్రభునంతులరా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునంతులరా, మరి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మా Puneeth Kumar Chejarla YouTube channel ద్వారా మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నా. మిమ్మల్ని ఆత్మలో బలపరచబడటానికి, దేవునిలో బలపరచబడటానికి, విశ్వాసములో మీరు బలాన్ని పొందుకుని ముందుకు వెళ్ళటానికి అనేకమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీ ముందుకు తీసుకురావటానికి నేను ఎల్లప్పుడూ, మా టీం ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉన్నా. ప్రభునంతులరా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, దేవుని దగ్గర నుంచి మనం సమాధానాన్ని పొందుకోవాలన్నా, దేవుని దగ్గర నుంచి మనం ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, దేవుని దగ్గర నుంచి మనం తన కృపను పొందుకోవాలన్నా దేవునికి ఇష్టమైనవి చేయాలి. అంటే ఇష్టమైనవి చేయాలి అంటే దేవునికి ఏమైతే అసహ్యంగా ఉండయో వాటిని మన దగ్గర నుంచి మనం తీసేసుకోవాలి. ప్రభునంతులరా, సహజంగా మానవులుగా మనకు కూడా అసహ్యమైనవి ఉంటాయి. అటువంటి వాటిని మన దగ్గరికి కూడా మనం తీసుకోం, వాటి వైపు కూడా మనం చూడం. కొన్ని అసహ్యమైనవి ఉంటాయి, వాటిని మనం చూడం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అసహ్యమైనదిగా ఉంటుంది. ఆ అసహ్యమైనటువంటి వాటిని అసలుకి దరిచేరరు. కొంతమందికి ఫుడ్ విషయంలో అసహ్యమైనవి ఉంటాయి, అటువంటి వాటిని అసలుకి దగ్గరికి కూడా తీసుకోరు. కొంతమంది కొన్ని భోజన పదార్థాలు వారు తినరు. అటువంటి టైంలో వాటిని అసలు వారు చూడను కూడా చూడటానికి ఇష్టపడరు. కొంతమంది తినకూడనది అంటే వారికి అసహ్యమైనది ఏదైనా వారి ముందుకు వచ్చినప్పుడు వాంతి కూడా చేసుకుంటారు. అట్లా కొంతమందికి రంగు అంటే నచ్చదు, అసహ్యంగా ఉంటుంది, అటువంటి వాటిని దగ్గరికి తీరు. కొంతమందికి ఒక వాసన, కొన్ని వాసనలు అంటే అసహ్యం, అటువంటి వాటిని వాళ్ళు పీల్చరు. ఇలా ప్రభునంతులరా చాలా తీసుకోండి, చాలా విషయాల్లో మనకి అసహ్యమైనవి ఉంటాయి. అటువంటి వాటిని మనం అసలు దగ్గరికి కూడా తీసుకోం. మనకి ఇష్టమైనవి ఉంటాయి, ఆ ఇష్టమైనటువంటి వాటిని మనం సంతోషంగా తీసుకుంటాం. ప్రభునంతులరా, ఈ సమయంలో నేను ఎందుకు ఈ మాటలు తెలియచేస్తా ఉన్నానంటే, మన దేవుడైనటువంటి సైన్యములకు అధిపతియగు యెహోవాకు కూడా అసహ్యమైనవి ఉన్నాయట. ఆ అసహ్యమైనవి మనం చేస్తే వారిని ఆయన అసహ్యించుకుంటాడు. ఆయనకి ఇష్టమైనటువంటి వాటిని చేస్తే వారి మీద ఆయన తన కృపను తోడుగా ఉంచుతాడు. అసహ్యమైనవి చేస్తే దేవుడు చాలా బాధపడతాడు, చాలా బాధపడతాడు. వారిని కూడా ఆయన అసహ్యించుకునేటటువంటి అవకాశం ఉంది. ఆయనకు అవి అసహ్యం కాబట్టి. ఏంటి అసహ్యం? ప్రభునంతులరా, సొలొమోను భక్తుడు చాలా చక్కగా తెలియజేశాడు సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనంలో. ఇప్పుడు నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ ఈ అసహ్యమైన మనలో ఉంటే, ఈ అసహ్యమైనటువంటి ఈ కార్యాలు మనం తీసేసుకొని దేవునికి ఇష్టమైన మనం చేస్తే ఆయన కృపను పొందుకుంటాం. మనందరి గోలు, మనందరి లక్ష్యం, మనందరి యొక్క ఆలోచన ఏమై ఉండాలంటే ఆయన కృపను పొందుకోవాలి. ఎప్పటికప్పుడు ఆయన కృపను పొందుకోవాలి, ఆయన ప్రేమను, ఆయన యొక్క దయను, ఆయన సమాధానాన్ని పొందుకోవాలి. ఇది మన గోలు, మన లక్ష్యమై ఉండాలి. కాబట్టి ఈ గోల్, ఈ లక్ష్యం కలిగి ఉన్నటువంటి మనం అసహ్యమైన మన దగ్గర నుంచి తీసేసుకుంటే దేవుడు తప్పకుండా తన కృపతో మనల్ని నింపి నడిపించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ ఆరో అధ్యాయం పదహారో వచనం సామెతల గ్రంథంలో యెహోవాకి ఏం అసహ్యములో రాయబడి ఉన్నాయి చూడండి. యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకి హేయములు. ఏడు, మొత్తం ఏడు చెప్తున్నారు అక్కడ. ఏంటి ఆ ఏడు? అవి ఏవనగా అహంకార దృష్టి. అహంకారంతో ప్రవర్తించడం అంటే దేవునికి అసహ్యం. కొంతమందిని చూస్తుంటాం, చాలా అహంకారంగా ఉంటుంటారు, ఆ గర్వంతో మాట్లాడుతుంటారు, గర్వంతో ప్రవర్తిస్తుంటారు. ఏయ్ నేనేంటి అనేటటువంటి ఒక ఒక రకమైనటువంటి వారి ప్రవర్తన అంతా వేరుగా ఉంటుంది. దేవునికి దేవుడు అసహించుకుంటాడంట అటువంటి వారిని బట్టి. ప్రభునందు చూడరా, ఎంతవరకు వారి అహంకారం, ఎంతవరకు వారి గర్వం. ఆ దేవుడు కానీ ఒక్కసారి భూమి మీద అతను పీలుస్తున్నటువంటి గాలిని ఆపేసాడు అనుకోండి, అతను నాసికరంధ్రాల్లో నుంచి వెళ్ళకుండా ఈ భూమి మీద బ్రతకగలడా? ఈ భూమి మీద ఉండగలడా? ఇది ఒక్కసారి మనం ఆలోచన చేసి, అరే నేను అసలు జీవిస్తున్నానంటే దేవుడే కారణం, ఆయన కృప, ఎందుకు నాకు ఈ అహంకారం, ఎందుకు నాకు ఈ గర్వం అని తీసేసుకుంటే వారు ధన్యులు ప్రియులరా. కానీ కొంతమంది ఈ మనస్సు లేక, ఇది గ్రహించక అహంకారంతో ప్రవర్తిస్తూ ఉంటారు, గర్వంతో గర్వంతో మాట్లాడుతుంటారు. నేను చూస్తుంటాను కొంతమందిని, ఎంత అహంకారం, ఎంత గర్వం. ప్రభునందు ప్రియులారా, దేవునికి అసహ్యం అంట అహంకార దృష్టి, అహంకార దృష్టి, అహంకారంతో చూస్తుంటారు కొంతమంది. కళ్ళు నెత్తికెక్కి నీరని అంటుంటాం మనం. ఇది ఏంటి అంటే అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిపోయి చూడటం అనమాట, ప్రవర్తించటం, మాట్లాడటం. అహంకార దృష్టి. కళ్ళలాడు నాలుక. కొంతమంది ఎప్పుడు నాలుకతో గొడవలు గొడవలకి ముందు ఉంటారనమాట. గొడవ వచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు వారి నాలుకతో. ఈ నాలుక చాలా డేంజర్ ప్రియులర్. ఈ నాలుకను మనం చాలా అదుపులో పెట్టుకోవాలి. అవయవాల్లో కల్లా ఈ నాలుక చాలా చాలా డేంజర్ అని యాకోబు భక్తుడు తెలియజేశాడు. యాకోబు గ్రంథంలో మనం చూస్తే ఆ మూడో అధ్యాయంలో అనుకుంటాను, ఈ నాలుక గురించి చాలా విషయాలు రాసి పెడతాడనమాట. ఆ ఒక్క అగ్గిపుల్ల అడవినంత ఎలా తగలబెట్టి తగలబెట్టుద్దో ఈ నాలుక మన యావత్ శరీరాన్ని తగలబెట్టుద్ది, నిత్య నరకానికి నడిపిస్తుందని అక్కడ భక్తుడు చాలా చక్కగా తెలియజేస్తాడు. చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి ఈ నాలుక చాలా డేంజరు. ఈ నాలుకను మనం అదుపులో పెట్టుకోవాలి. కొంతమంది నాలుక ఎప్పుడు కలలాడుతూ గొడవకు దిగుతూ గొడవకు వెళ్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది దేవునికి అసహ్యం. అహంకార దృష్టి, కలలాడే నాలుక, నిరపరాధు చంపు, నిరపరాధులను చంపు చేతులు. ప్రభునందు ప్రియులారా, మన అవయవాలతో మనం చేసేవి దేవునికి ఏవి అసహ్యమో ఇక్కడ రాశాడు సొలొమోను. దేవునికి మహిమ. ఇక అహంకార దృష్టి, కళ్ళలాడే నాలుక, నిరపరాధులను చంపు చేతులు. ఈ చేతులతో మనం చేసేటటువంటి క్రియలు, నిరపరాధులను చంపుతూ అంటే మనం చంపకపోవచ్చు, కానీ ఈ చేతులతో మనం చాలా దేవునికి అసహ్యమైనటువంటి క్రియలు జరిగిస్తూ ఉంటాం. కాబట్టి మన చేతులను మనం చాలా జాగ్రత్తగా, ఎలా మన చేతులతో మనం క్రియలు జరిగిస్తున్నాం, ఏం క్రియలు జరిగిస్తున్నాం, నిరపరాధులని చంపటానికి మనం లంచాలు తీసుకుంటున్నామా, లంచాలు ఇస్తున్నామా, ఇంకా చాలా ఉంటాయి ప్రియులరా. ఈ చేతులతో చేసేటటువంటి దేవునికి అసహ్యమైనటువంటి క్రియలు, దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు ఏమి చేస్తున్నాం ఈ చేతులతో అనేది మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఈ చేతులతో దేవునికి వ్యతిరేకమైనటువంటివి, దేవునికి అసహ్యమైన అయినటువంటివి మనం చేయకుండా మనం ఈ చేతులని అదుపులో పెట్టుకోవాలి. కాబట్టి దృష్టి విషయంలో, నాలుక విషయంలో, చేతుల విషయంలో. ఆ తర్వాత దుర్యోచనలు యోచించు హృదయం దేవునికి అసహ్యమైనది. అదే నాలుగోది చెప్తున్నాను ప్రియులారా మీకు, పద్దెనిమిదవ వచనంలో ఉందో చూడండి. దుర్యోచనలు యోచించు హృదయం. ఈ హృదయం అనేటటువంటి అవయవం ఇది కనపడదు, కానీ ఇది చాలా మోసకరమైనది, ఇది భయంకరమైన వ్యాధి కలది, మన లోపల ఉంటుంది, మనకి ఆలోచనలను ఇచ్చేటటువంటిది అనమాట హృదయం. ఈ ఈ ఆలోచనలు మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి. మంచి ఆలోచనలు ఆలోచించే హృదయం దేవునికి ఇష్టమైనది. దుర్యోచన అంటే చెడ్డ ఆలోచనలు ఆలోచించే హృదయం దేవునికి అసహ్యమైనది. మనకు ఆలోచనలు ఇచ్చేది ఈ హృదయం. ఈ హృదయంలో నుంచి వచ్చే ఆలోచనలను బట్టే మనం మంచి కానీ చెడు కానీ చేస్తూ ఉంటాం. కాబట్టి చెడ్డ ఆలోచనలు ఆలోచించే హృదయం దేవునికే అసహ్యమైనది. చెడ్డ ఆలోచనలు అంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం చేసే ఆలోచించే ప్రతిదీ కూడా దేవునికి అసహ్యమైనది. కాబట్టి మీ హృదయంలో నుంచి మీరు ఏ దుర్యోచనలు యోచిస్తున్నారు, చెడ్డ ఆలోచనలు యోచిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈ హృదయం అనేటటువంటి అవయవం చాలా చాలా డేంజర్. దీన్ని బట్టి మనం చాలా జాగ్రత్త పడాలి. ఇది దేవునికి ఇష్టంగా ఉందా అసహ్యంగా ఉందా అనేది ఎప్పటికప్పుడు మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి నాలుగోది హృదయం గురించి చెప్తా ఉన్నాడు. ఐదోది కీడు చేటుకు త్వరపడి పరుగులెత్తు పాదాలు. ప్రభునందు ప్రియులారా, పాదాలు.
నెక్స్ట్ పాదాల దగ్గరికి వచ్చాడు. ఈ పాదాలు అనేటటువంటి అవయవాలు మంచి చేయటానికి పరుగులెత్తుతున్నాయా, కీడు చేయటానికి పరుగెత్తుతున్నాయా? చెడ్డ క్రియలు జరిగించడానికి, చెడు చేయటానికి పాదాలు పరిగెత్తుతున్నాయా? కొంతమంది పాదాలు చెడు చేయటానికి పరిగెత్తుతూ ఉంటాయి, మంచి చేయటానికేమో నిదానంగా ఉంటాయి, అడుగులో అడుగు పడదు. అదే చెడు చేయటానికైతే చాలా స్పీడ్గా పాదాలు వెళుతూ ఉంటాయి కొంతమంది పాదాలు. ఆ పాదాలు దేవునికి అసహ్యమైనవి. నువ్వు ఏమి చేయటానికి పరిగెత్తుతున్నావు, ఎక్కడికి వెళుతున్నావు, ఏ నడక నువ్వు నడుస్తున్నావు, చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సినటువంటి విషయం ఉంది. గెహాజీ డబ్బుని తీసుకోవడానికి నయమాన్ దగ్గరికి పరిగెడతా ఉన్నాడు. గురువును మోసం చేసి డబ్బు కోసం పరిగెడతా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మన పాదాలు ఏ విధంగా పరిగెడుతున్నాయి? దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని చేయటానికి పరిగెడుతున్నాయా? ఒకసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ దేవునికి అసహ్యమైనటువంటి మన మన అవయవాల్లో నుంచి మనం చేస్తున్నవే. దేవునికి అసహ్యమైనవి ఉన్నాయి, దేవునికి ఇష్టమైనవి ఉన్నాయి. మనం ఏమి చేస్తున్నాం? అసహ్యమైన ఇక్కడ చక్కగా సొలొమోను రాయిస్తూ ఉన్నాడు అనమాట. కీడు చేటుకు త్వరపడి పరుగులెత్తు పాదాలు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యం. మళ్ళా మన నాలుగు దగ్గరకు వస్తూ ఉన్నాడు. అంటే నాలుగు గురించి పర్టికులర్గా రెండు సార్లు రాశాడంటే నాలుగు ఎంత డేంజరో ఆలోచన చేయండి. నాలుగు చాలా డేంజర్. నాలుగు విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే విషయం, ఏ మాట దేవునికి వ్యతిరేకమైన మాట మన నోట్లో నుంచి వస్తుందో ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి. ఒకవేళ వచ్చిందా దాన్ని సరి చేసుకునటానికి, దేవుని దగ్గర ఒప్పుకొనటానికి, క్షమాపణ పొందుకొనటానికి మనం ప్రయత్నం చేయాలని ఒక దైవజనుడిగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం చూస్తే ఇక్కడ లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యం దేవునికి అసహ్యమైనది అనేది మనకి పంతొమ్మిదవ వచనంలో కనపడుతూ ఉంది. చిట్ట చివరిగా ఆయనకు అసహ్యమైనది ఏంటంటే అన్న తమ్ములలో జగడం పుట్టించడం అనేది దేవునికి అసహ్యమైనది అంట ప్రియులారా. అంటే కుటుంబాల మధ్య మనం చిచ్చులు పెట్టకూడదు, అది దేవునికి ఇష్టం ఉండదు. ఎందుకంటే కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటే దేవుని కార్యాలు బలంగా జరుగుతాయి. ఇదంతా జరగకుండా చేయాలనేది సాతానుగాడి ప్లాను. అన్నదమ్ములలో జగడం పుట్టించామంటే, అన్నదమ్ములలో జగడాలు పుట్టించామంటే దేవునికి ఇష్టం ఉండదు. కుటుంబాల్లో చిచ్చు పెట్టామంటే దేవునికి ఇష్టం ఉండదు. చాలామంది కుటుంబాల్లో చిచ్చు పెట్టి తమాషా చూస్తూ ఉంటారు. వారికి తెలియకుండా వీరి దగ్గర, వీరికి తెలియకుండా వాళ్ళ దగ్గర ఆ విధంగా చెప్పి కుటుంబాల్లో చిచ్చు పెట్టి వీళ్ళు సైలెంట్గా పక్క నుండి చూస్తూ ఉంటారు. దేవుడు ఎంత బాధపడతాడు, దేవుడు ఎంత అసహ్యపడతాడు. తర్వాత వాళ్ళు బాగానే ఉంటారు. ఈ ఎవరైతే పెట్టారో వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాడు దేవుడు. వాళ్ళ కుటుంబాల్లో సేమ్ అదే జరిగిస్తాడు.
వాళ్ళు వాళ్ళు అక్కడ ఏ విధంగా జరిగించాలనుకున్నారో, ఆ కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నారో అదే వీళ్ళ కుటుంబంలో దేవుడు అనుమతించే అవకాశం ఉంది. వీళ్ళ కుటుంబాలు చెడిపోయే అవకాశం ఉంది. నేను చూశాను, చాలా కుటుంబాలను చూశాను, చాలామందిని చూశాను. ఇలా చిచ్చులు పెట్టి తమాషాలు చూసే వారి జీవితాలు ఏం ఆశీర్వదించబడలేదు బ్రదర్. చాలా భయంకరమైనటువంటి కష్ట నష్టాల్లోకి వెళ్ళారు. కాబట్టి అన్నదమ్ముల మధ్య జగడాలు, కుటుంబాల్లో చిచ్చులు, ఇవి దేవునికి ఇష్టం ఉండదు. కుటుంబం బాగుండాలి, కుటుంబం అంతా బాగుండాలి. భార్య భర్తలు, ఆ పిల్లలు, తల్లిదండ్రులు, ఆ అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఈ కుటుంబం బాగుంటే దేవుడు చాలా సంతోషిస్తాడు. కుటుంబం బాగుంటే, ఎందుకంటే సమాజం, సంఘం అంత బాగుంటుంది కాబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి కుటుంబంలో చిచ్చు పెట్టడం అంటే దేవునికి ఇష్టం ఉండదు. అవి అసహ్యమైన ఈ అసహ్యమైనటువంటి కార్యాలు మన దగ్గర పెట్టుకొని మనం ఒకవేళ దేవుని నమ్ముకున్నామని చెప్పిన, బాప్తిజం తీసుకున్న, మందిరానికి వెళ్తున్నా కూడా దేవుని కృపను పొందుకోలేము. దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకోలేము. మన ప్రార్థనకు సమాధానం దొరకదు. దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎటువంటి పరిస్థితుల్లో పొందుకోలేము. కాబట్టి ఒక దైవజనుడిగా ఈ అసహ్యమైనవి, ఈ దేవునికి అసహ్యమైనవి ఏమన్నా మీలో ఉంటే తీసేసుకోవటానికి ప్రయత్నం చేయండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఒకవేళ ఇప్పటివరకు ఇటువంటి అసహ్యమైన ఏమన్నా జరిగిస్తే ఆ క్షమాపణ దేవుని దగ్గర చెప్పుకోండి, దేవుని దగ్గర క్షమాపణ పొందుకోండి, దేవుని యొక్క కృపను పొందుకోండి, దేవుని కృపలో వర్ధిల్లండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.